శ్రీశైల శృంగే విబుధాతి సంగే తులాద్రితుంగేపి ముదా వసంతం తమర్జునం మల్లికపూర్వమేకం నమామి సంసార సముద్రసేతుం. మన దేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటి శ్రీశైలం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినది శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగ క్షేత్రం. శ్రీపర్వతం మీద నెలకొన్న శ్రీశైలం ఆధ్యాత్మిక వాతావరణానికి పుట్టినిల్లు. దక్షిణ కైలాసంగా కూడా శ్రీశైలం ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని సేవించిన వారికి అశ్వమేధయాగం చేసినంత పుణ్యం లభిస్తుందని భారతం తెలియచేస్తుంది. ఈ క్షేత్రాన్ని దర్శించినంతనే సకల పాపాలు నశించి అన్ని సంపదలు చేకూరి మోక్షం లభిస్తుందని స్థల పురాణం చెబుతుంది. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని పురాణాలు ఘోషిస్తున్నాయి. శ్రీశైల శిఖరాన్ని దర్శించిన వారికి పునర్జన్మ ఉండదు అనే పురాణ ప్రసిద్ధి శ్రీశైల ప్రాముఖ్యతని తెలియచేస్తుంది. శ్రీశైల క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉంది. కర్నూలుకి శ్రీశైలం నూట డెబ్భై ఎనిమిది కిలోమీటరు, హైదరాబాదుకి శ్రీశైలం రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు, విజయవాడ నుండి శ్రీశైలం రెండు వందల అరవై కిలోమీటర్లు. నల్లమల కొండలలో శ్రీపర్వతమని ప్రసిద్ధిని చెందిన చోట సముద్ర మట్టానికి వెయ్యిన్ని ఐదు వందల అడుగుల ఎత్తున శ్రీశైలం ఉంది. శిఖరేశ్వరం ఎత్తు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగులు. శ్రీశైలానికి పూర్వం నాలుగు ప్రధాన మార్గాలుండేవి. వాటిని శ్రీశైలం ద్వారాలు అనేవారు. అవి ఒకటి త్రిపురాంతకం, రెండు సిద్ధవట ద్వారం, మూడు ఆలంపురం, నాలుగు ఉమామహేశ్వరం. త్రిపురాంతక ద్వారం శ్రీశైలమునకు తూర్పు ద్వారం. సిద్ధవటం కడప జిల్లాలో ఉంది. ఈ రెండవ ద్వారం దక్షిణ ద్వారం. మూడవ ద్వారమైన ఆలంపుర ద్వారం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది పశ్చిమ ద్వారం. ఉమామహేశ్వర ద్వారం నాలుగవ ద్వారం. ఇది కూడా మహబూబ్ నగర్లో జిల్లాలో ఉంది. ఇది ఉత్తర ద్వారం. పూర్వం అడవుల్లో కొండల మీద రోడ్లు లేనప్పుడు బండ్లు లే మీద లేక కాలినడకన శ్రీశైలం చేరుకునేవారు. ఆ రోజుల్లో శ్రీ శ్రీశైలం చేరడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు కొండల్లో, అడవులలో బస్సుల మీద వెళ్ళడానికి రోడ్డు వేసిన తర్వాత సులభ మార్గం ఏర్పడింది. ఎంతటి కష్టం లేకుండా రాష్ట్రంలోని ఏ ప్రాంతం నుండైనా, దేశంలో నుండి ఏ ప్రాంతం నుండైనా శ్రీశైలం చేసుకోవచ్చు. పురాణ ప్రాశస్త్యం. పూర్వం విలాదుడనే ఋషి ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి శ్రీశైలం అనే పేరు వచ్చిందని, శ్రీ పర్వతుడు అనే అక్కా తమ్ముడు ఇక్కడ శ్రీ పర్వతుడు అనే అక్కా తమ్ముడు ఇక్కడ పర్వతం మీద తపస్సు చేయడం వల్ల ఈ పర్వతానికి శ్రీ పర్వతం అని పేరు వచ్చిందని పురాణ గాథలు ఉన్నాయి. శీలానందుడు సంతానం కోసం తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యి శీలాదుడికి ఇద్దరు కుమారులు జన్మించేటట్లు వరమిచ్చాడు. వారే నందీశ్వరుడు, పర్వతుడు. వారు పెద్దవారైన తర్వాత తపస్సు చేస్తే వారిని అనుగ్రహించి నందీశ్వరుడి కోరిక మేరకు పరమేశ్వరుడు శ్రీపర్వతం మీద ఉండటానికి పర్వతుడి కోరిక మేరకు శిఖర దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ లేకుండేటట్లు వరమిచ్చాడని పురాణాల్లో ఉంది. ఇక్కడ శివుడికి మల్లికార్జునుడనే పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. పూర్వం చంద్రగుప్తుడనే రాజు ఉండేవాడు. అతడికి చంద్రవతి అని కూతురు ఉండేది. ఆమె అత్యంత సౌందర్యవతి. ఆమెను వివాహం చేసుకోవడానికి అనేక రాకుమారులు పోటీ పడుతుండగా ఆమె రాజభవనాన్ని వదిలి శ్రీపర్వతం మీద తపస్సు చేసిందట. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమైనప్పుడు తాను తయారు చేసిన మల్లెపూల దండ శివుని శిరస్సు మీద గంగవలే శాశ్వతంగా ఉండాలని, తనను వివాహమాడాలని కోరిందట. అందుకు పరమేశ్వరుడు అంగీకరించాడట. మల్లె పువ్వులతో పూజించి అలంకరించిన దేవుడు కాబట్టి ఇక్కడ శివుడు మల్లికార్జునుడైనాడు. శ్రీశైలంలో పార్వతీ పరమేశ్వరుడు వెలియటం గురించి కూడా ఒక పురాణ కథ ఉంది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉండగా వారి కుమారులు గణపతి కుమారస్వామి తల్లిదండ్రుల వద్దకు వచ్చి గణపతి తనకు ముందు, కుమారస్వామి తనకు ముందు వివాహం చేయమని వాదించారట. సమస్య పరిష్కారానికి పరిష్కరించడానికి పార్వతీ పరమేశ్వరులు మీలో ఎవరు ముందు భూప్రదక్షిణ చేసి వస్తే వారికి ముందు వివాహం చేస్తామన్నారట. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం మీద బయలుదేరాడు. ఆ తర్వాత గణపతి తన మూషిక వాహనం మీద తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు తిరిగి నా భూ ప్రదక్షిణ అయ్యింది, నాకు వివాహం జరిపించండి అని అడిగాడట. అదెట్లా, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని ప్రశ్నిస్తే అందుకు గణపతి తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు తిరిగితే అది భూ ప్రదక్షిణతో సమానం అని మీరే పూర్వం అన్నారు కాబట్టి వివాహం చేయండి అని వాదించాడట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు గణపతికి విశ్వరూప ప్రజాపతి అయిన సిద్ధి బుద్ధిని ఇచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత వచ్చిన కుమారస్వామి జరిగిన విషయం తెలుసుకుని కోపంతో క్రౌంచ పర్వతానికి వచ్చి అక్కడే ఉన్నాడట. పార్వతీ పరమేశ్వరులు పుత్రవాత్సల్యంతో కుమారస్వామిని వెనక రప్పించడానికి నారదుడిని పంపినా అప్రయత్న ఆ ప్రయత్నం ఫలించలేదు. చివరికి కుమారుడి దగ్గరకు తామే వెళ్ళడానికి నిశ్చయించుకుని ఇక్కడికి వచ్చి ఉన్నారట. ఈ విధంగా ఆ విధంగా స్వయంగా పరమేశ్వరుడే ఇక్కడ జ్యోతిర్లింగంగా అవతరించాడు. భ్రమరాంబికాదేవి శ్రీశైల ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి మాత్రమే కాక అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటి. ఇక్కడ ఉన్న భ్రమరాంబికాదేవి శక్తి స్వరూపిణి. భ్రమరాంబాదేవి అవతరణ గురించి ఒక కథ ఉంది. ఈ ప్రాంతంలో అరుణాసురుడనే రాక్షసుడు అందరినీ వేధిస్తూ ఋషులు చేస్తున్న యజ్ఞ యాగాదులకు అడ్డు తగులుతూ ఉన్నాడు. అప్పుడు ఋషులంతా పార్వతీదేవికి తమ కష్టాలను మొరపెట్టుకుని తమను కాపాడమని వేడుకున్నారట. అప్పుడు పార్వతీదేవి భ్రమర కీటక రూపం దాల్చి అరుణాసురుని సంహరించిన తర్వాత ఋషులు, మునులు, దేవతల కోరిక మన్నించి ఇక్కడే పరమేశ్వరుడు పక్కనే భ్రమరాంబగా వెలసింది. జ్యోతిర్లింగ క్షేత్రంలోనే శక్తి పీఠం కూడా ఉండటం మూడు చోట్ల మాత్రమే ఉంది. ఆ మూడు క్షేత్రాలు శ్రీశైలం, కాశీ, ఉజ్జయిని. శ్రీశైలంలో భ్రమరాంబ శక్తిపీఠం, కాశీలో విశాలాక్షి శక్తిపీఠం, ఉజ్జయినిలో మహాకాళి శక్తిపీఠం ఉన్నాయి. శ్రీశైలంలో దర్శనీయ స్థలాలు: మల్లికార్జున ఆలయం. మల్లికార్జున ఆలయం చుట్టూ ఎత్తైన గోడ ఉంది. ఈ గోడ సుమారు ఇరవై అడుగుల ఎత్తు ఉంది. ప్రాకారం చుట్టూ ఎనిమిది దిక్కులలో అష్టభైరవులు ప్రతిష్ఠితులై ఉన్నారు. దేవాలయానికి నాలుగు వైపులా గోపారులు గోపురాలున్నాయి. మల్లికార్జున ఆలయం తూర్పు ముఖంగా ఉంది. గర్భాలయం చిన్నది. గర్భాలయంలోనే ఆరుంగుళాల ఎత్తు, ఎనిమిది అంగుళాల వెడల్పు ఉన్న శివలింగమే మల్లికార్జున శివలింగం. మూర్తి చిన్నది, కీర్తి గొప్పది అన్న సూక్తి ఈ దేవుని విషయంలో సార్థకమైంది. ఎక్కువ మంది గుడిలో లేనప్పుడు గర్భగుడిలోకి అనుమ భక్తులను అనుమతిస్తారు. రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు జనాన్ని గర్భగుడిలోకి అనుమతించరు. మల్లికార్జున దేవాలయంలో కళ్యాణ మండపం ప్రసిద్ధి చెందింది. ఇది విశాలమైన ప్రదేశం. ఇక్కడ లోక కళ్యాణార్థం మల్లికార్జున భ్రమరాంబల కళ్యాణం నిత్యం జరుగుతూ ఉంటుంది. దేవాలయంలో ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అభిషేకాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి.
మల్లికార్జున ఆలయం వెనక వైపు శ్రీ భ్రమరాంబ శక్తిపీఠ దేవాలయం ఉంది. ఈ దేవాలయం కూడా తూర్పు ముఖంగా ఉంది. దేవాలయం పడమటి వైపు గోడ మధ్య భాగంలో స్త్రీలు శివునికి అభిషేకం చేస్తున్నట్టు ప్రతిమలు ఉన్నాయి. ఈ ప్రతిమలకు అటు ఇటు గోడల రంధ్రాల వద్ద చెవి పెడితే భ్రమరనాదం విడపడుతుంది. శచీదేవి మెడభాగం ఇక్కడ పడి ఈ క్షేత్రం శక్తిపీఠమయ్యిందని పురాణాల కథనం. భ్రమరాంబ మూల విగ్రహం రౌద్ర రూపం, మహిషాసుర మర్దిని రూపంలో ఉంది. అయితే అమ్మవారి ఉత్సవ విగ్రహం సౌమ్య రూపం. గర్భాలయానికి ముందు భాగంలో శ్రీచక్రం, దానిని ఆనుకొని కమలపీఠం ఉన్నాయి. ఆ కమలం పీఠ మీద కూర్చొని భ్రమరాంబ తపస్సు చేసిందని చెబుతారు. గర్భాలయం లోపలికి భక్తులను అనుమతించరు. భక్తులచే కుంకుమ పూజ శ్రీచక్రం కమలపీఠం దగ్గరే చేయిస్తారు. శిఖరేశ్వర ఆలయం. శ్రీశైలానికి ఆరు మైళ్ళ దూరంలో శిఖరేశ్వర ఆలయం ఉంది. ఈ శిఖరేశ్వర ఆలయం శ్రీశైల పర్వత శ్రేణిలో అన్నిటికంటే ఎత్తైన శిఖరం. ఇక్కడ ఉన్న శివుడికి వీరశంకరుడు. ఈ ఆలయ పైభాగాన గోపురం వలె ఉన్న కట్టడం మీద రోలు వంటి ఒక పెద్ద రాయిని మలచి దానిలో రుబ్బు గుండు వంటి ఒక పెద్ద గుండు ఉంది. ఈ రోలులో బెల్లం, నువ్వులు, శనగలు పోసి రుబ్బుతూ పడమటి వైపు చూసినప్పుడు మల్లికార్జున దేవాలయ శిఖరం కనపడితే పునర్జన్మ ఉండదు అంటారు. పాలధార, పంచధార. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలతో శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలలో ఇది ఒకటి. ఇది హటకేశ్వరం దగ్గరే ఉంది. ఇక్కడ బండల చీలిక నుండి నీటిధార నీటిధార కాలువగా ప్రవహిస్తుంది. ఈ నీరు పాలవలే తెల్లగా రుచిగా ఉండటం వలన దీనికి పాలధార అనే పేరు వచ్చింది. పాలధారకు పక్కనే పంచధార ఉంది. ఒక పెద్ద బండ ఐదు చీలికలుగా చీలి వాటి నుండి నీరు పారుట వలన దీనికి పంచధార, ఐదు పాయలు అనే పేరు వచ్చింది. సాక్షి గణపతి. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దేవాలయానికి పోయే దారిలో ఈ సాక్షి గణపతి మందిరం ఉంది. యాత్రికులు శై శ్రీశైలానికి వచ్చినట్లుగా సాక్షిగా ఈ గణపతి ఉండటం వల్ల ఈ గణపతికి సాక్షి గణపతి అని పేరు వచ్చింది. పాతాళగంగ. మల్లికార్జున దేవాలయానికి సుమారు మూడు మైళ్ళ దూరంలో పాతాళగంగ ఉంది. ఇక్కడ కృష్ణవేణి నది కొండ మీద నుండి సుమారు ఐదు వందల యాభై అడుగుల క్రిందికి ప్రవహిస్తుంది. ఈ దృశ్యం ఎంతో మనోహరమైనది. ఇక్కడి ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంది. పాతాళగంగలో స్నానం చేయడానికి మెట్లు ఉన్నాయి. అవి ఎక్కడం దిగడం కొంత కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ స్నానం చేసే భక్తులు ఇక్కడ నీటిని మల్లికార్జునుడికి అభిషేకం చేయడానికి తీసుకువెళ్తారు.
ఇక్కడికి సమీపంలో లింగాల ఘట్టం ఉంది. ఇక్కడ రాళ్ళు లింగాకృతిలో ఉన్నాయి. అందుకే ఈ ప్రదేశానికి లింగాల ఘట్టం అని పేరు వచ్చింది. ఇక్కడ నుండి భక్తులు లింగాకృతిలో ఉన్న రాళ్లను తీసుకుని వెళ్తారు. మేడి చెట్టు. శ్రీశైలంలో వచ్చిన భక్తులు ఈ మేడి చెట్టును దర్శించి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారు. ఈ చెట్లు మూడు చెట్ల కలయిక. ఇందులో మేడి, రావి, జూవి కలిసి ఉన్నాయి. ఈ చెట్టు ప్రాశస్త్యం శ్రీపర్వత పురాణంలో ఉంది. ఇది చాలా ప్రాచీనమైన వృక్షం. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. దత్తాత్రేయ మహర్షి ఈ వృక్షం దగ్గర తపస్సు చేశాడని చేశాడట. ధర్మశాస్త్రాలు. శ్రీశైలంలో ఉండటానికి ధర్మశాలలు, సత్రాలు, హోటళ్ళు ఉన్నాయి. ఇక్కడ కులాల వారీగా కూడా సత్రాలు ఉన్నాయి. బ్రాహ్మణ, వైశ్య తదితర కులాల వారి సత్రాలు ఉన్నాయి. శ్రీశైల దేవస్థానం వారి వసతి గృహాలు కూడా ఉన్నాయి. హటకేశ్వరం. మల్లికార్జున ఆలయానికి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది హటకేశ్వరం. దీనిని హటకేశ్వరం అని కూడా అంటారు. ఇక్కడ కేశప్ప అనే కుమ్మరివాడు ఉండేవాడట. అతడు పరమ శివ భక్తుడు. భక్తి వలన అతని వృత్తి అతనికి వృత్తిలో సంపాదన ఎక్కువైంది. అందువలన ఆ వృత్తిలో కొంతమందికి కేశప్ప మీద అసూయ ఏర్పడింది. అతని ఆలిక చక్రను దొంగిలించుకుపోయారు. ఆ పరిస్థితుల్లో ఒకరోజు కొంతమంది శివభక్తులు దూర ప్రాంతం నుండి వచ్చిన వారు కేశప్ప ఇంటికి భోజనానికి వెళ్ళారట. వారికి భోజనం పెట్టలేక తన నిస్సహాయ స్థితికి నిందించుకుంటూ కేశప్ప ఆత్మహత్యా ప్రయత్నం చేయగా అప్పుడు శివుడు ప్రత్యక్షమై కేశప్పకు కుమ్మరి చక్రాన్నిచ్చి వరం కోరుకోమన్నాడట. అందుకు కేశప్ప, స్వామి, ఎల్లప్పుడూ తమ పాదాలను పూజించే అవకాశం ఇవ్వమని అడుగుతాడు. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి తన పాదాలను అక్కడ వదిలి వెళ్ళాడని స్థల పురాణం చెబుతుంది. క్షేత్రపాలకుడు. శ్రీశైల క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. ఈయన దేవాలయం శ్రీశైలం పోస్టాఫీస్ దగ్గర ఉంది. వీరభద్రస్వామి దేవాలయానికి పైకప్పు లేదు. అందువల్ల ఈ స్వామిని బయలు వీరభద్రస్వామి అంటారు. ఇక్కడ వీరభద్రస్వామి విగ్రహంతో పాటు భద్రకాళి విగ్రహం కూడా ఉంది. శ్రీశైలమునకు గ్రామదేవత అంకాళమ్మ. కరివెన సత్రం ఎదురుగా అంకాళమ్మ దేవాలయం ఉంది. గ్రామదేవతను దర్శించుకుని ఇతర దేవతల దర్శనానికి వెళ్ళడం సాంప్రదాయం. శ్రీశైల యాత్రా ఫలితం. ఈ క్షేత్రాన్ని దర్శించినంత మాత్రాన కోరిన కోరికలన్నీ నెరవేరి చేసిన పాపాలన్నీ పరిహారమయ్యి పునర్జన్మరాహిత్యానికి తోడ్పడుతుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. మూడు కోట్ల యాభై లక్షల తీర్థాలు ఇక్కడ ఉన్నాయట. ఆయుర్వేద మందుల తయారీకి ఉపయోగపడే వనమూలికలు లభించే చెట్లు ఇక్కడ అరణ్యంలో ఉన్నాయి. అగస్త్యముని ఆదిశంకరులు తపస్సు చేయడం వల్ల ఇంకా ఎందరో మహర్షులు, మునులు, యోగులు ఇక్కడ ఉండటం వల్ల శ్రీశైలానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే దేవతలందరికీ అందరినీ దర్శనం చేసుకున్నట్లే అని అంటారు. మరొక విశేషమైనటువంటి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ శ్రీశైలానికి అతి దగ్గరలో శ్రీ ఇష్టకామేశ్వరి దేవాలయం కూడా ఉంది. అది అటవీ శాఖ పరిధిలో ఉంటుంది. ముందుగా ఆన్లైన్లో కానీ బుక్ చేసుకుంటేనే అక్కడికి వెళ్ళడానికి వీలవుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఓం నమః శివాయ.